మాధు అయితే ఇప్పుడు రాధమ్మకి కృష్ణయ్యకి చక్కగా నైవేద్యం అయితే చెల్లిస్తుందండి. పాయసం ఇప్పుడు ఫస్ట్ పూజ చేసేసుకుంటుంది. ఎంత ముద్దుగా ఉన్నారు రాధమ్మ కృష్ణయ్య. నైవేద్యంలో తులసిదళం వేయాలండి కంపల్సరీ. మనం ఏం పెట్టినా ప్రసాదాలు నైవేద్యం కింద ఏం పెట్టినా అందులో తులసిదళం వేస్తేనే మనకి దేవుడుకి తృప్తి తీర మనం పెట్టగలిగినట్టు. తులసిదళం వేయకపోతే మనం ఎన్ని రకాలు పెట్టినా తృప్తి తీరదనమాట.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రాధే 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 రాధే. అందరూ హారతిని తీసుకోండి.